కలువరి గిరిపై నా పాపముకై సిలువలో నీవే బలి అయినావా.
బలి తులువలు
కోడే
దూషణలాడా, తులువలు కోడే దూషణలాడా, పలుకవైతివా కలుషరహితుడా, పలుకవైతివా కలుషరహితుడా.
కరములు
శిరము నీ శరణములే కాచెను రుధిరపు ధారలు నాకై. కరములు శిరము శరణములే కాచెను రుధిరపు ధారలు నాకై.
నీ చరణములే
నరులను నీవే దాహము కోరా, నరులను నీవే దాహము కోరా, చిరకతోనే చేదు నీటి నొసగిరా, చిరకతోనే చేదు నీటి నొసగిరా, కలువరి గిరిపై నా పాపముకై సిలువలో నీవే
బలి అయినావా.
తులువలు కోడే దూషణలాడా, తులువలు కోడే దూషణలాడా, పలుకవైతివా కలుషరహితుడా,
పలుకవైతివా కలుషరహితుడా.
కలువరి గిరిపై, కలువరి గిరిపై నా పాపముకై బలి అయినావా.
మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయము ఒక వచనాన్ని జ్ఞాపకం చేసుకొని బలను సమీపిద్దాం. 10వ వచనం, మన పాపములను మనము
ఒప్పుకొనిన యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును కనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును.
ఒక సంఘంలో ఒక యవనస్తురాలు ఉండేది. ఆమె బాగా చదువుకున్నది. ఆ ఊరిలోనే ఎవరు చదవలేదు ఆ పాప అంతా. కానీ కొందరు దౌర్జన్యంగా దుష్టశక్తులు ఆ పాప జీవితాన్ని నాశనం చేసే పబ్లిక్గా ఆమె చావాలనుకున్నది. కానీ ఆమె చదువుకున్న చదువు ఆమెను ప్రశ్న వేసింది. బాగా వినండి, ఇంత పిరికితనమా అని ఒక ప్రశ్న. ఆ చదువు పక్కల ఆ ప్రశ్న, చావాలనుకున్నది, నాకు లోకంలో మంచి లేదిక, ఇంత పబ్లిక్గా నన్ను ఇట్లా చేశారు అని ఆమె చావాలనుకున్నది. కానీ చావాలనుకున్న స్థలంలో నుంచి ఇంటికి వెళ్ళి నామకార్థంగా ఉండేది. ఏమో మనసు నెమ్మది లేక ఇంటికి వచ్చాను కదా అని బైబిల్ని అట్లా తిప్పేసింది. తిప్పేస్తే ప్రకటన గ్రంథం కనపడింది. ప్రకటన గ్రంథంలో పిరికివారు దేవుని రాజ్యానికి వారసులు కానేరరు అనే మాట ఆమె చదువుకున్నది. పిరికివారు, అవిశ్వాసులు, విగ్రహారాధికులు, ఇట్లా కొన్ని మాటలు ఉన్నాయి అక్కడ. ఆ పిరికితనం అనేది ఆ చదువు పక్కల ప్రశ్న వస్తే ఇంట్లో ఉన్న బైబిల్ని కూడా చదివి పిరికివారు ఏమిటికి వారసులు కారు? దొరికిందా?
పిరికివారును
అధ్యాయము వచనం చెప్పము, వాళ్ళంతా చూసుకుంటారు.
21 8వ వచనం.
21.
పిరికివారును అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్నిగంధకములో మండు గుండంలో పాలు పొందుదురు.
అవు.
ఇది రెండవ మరణం.
ఆ పాప ఆ బైబిల్ ఆ వచనాలు చదివింది. ఈ బైబిల్ చాలా ప్రయోజనకరంగా ఉన్నట్లుంది బ్రతుకుకి అని ఇక మత్తయి సువార్త నుంచి చదవడం మొదలుపెట్టింది. అంతా ముగించిన తర్వాత నెమ్మదిగా మందిరానికి పోవడం నేర్చుకున్నది. మందిరంలో సమయం దొరికినప్పుడు ప్రార్థన చేయడం నేర్చుకున్నది. సమయం దొరికినప్పుడు చదవడం నేర్చుకున్నది. అందరు ఎరుగుదురు ఆమెకు జరిగిన అన్యాయం. ఆడ వచ్చింది ఏం తంట అంటే, మాకంటే ఎక్కువ చదివింది, ఇది ముందుకు పోకూడదు అన్న కసి యూత్లో యవనస్తుల్లో బయలుదేరి ఆ పాపను కాటేశారు. అంటే ఒక భ్రష్టు పట్టించారు అంతే. బైబిల్ని చదువుకున్న తర్వాత ఆమెకి ఎంత నెమ్మది దొరికిందంటే అంత నెమ్మది దొరికింది. రోజు కన్నీటి ప్రార్థన, రోజు కన్నీటి ప్రార్థన. ప్రభువా, నాకు భర్త అయితే దొరకడు, ఎవరు రారు, నా పరిస్థితి ఊరోళ్ళందరికీ తెలుసు, నన్ను పుట్టించావు, ఒక పాపి కొరకు నువ్వు నిందలు పడ్డావు, నాకు అర్థమైంది. పంపిస్తే నువ్వే పంపించాలి భర్తను. రోజు ప్రార్థన. యుక్త వయసు వచ్చింది, జ్ఞానం వచ్చింది, బాగా చదువుకున్నది, బైబిల్ కూడా చదివింది. కొంచెం షేక్ అంటే అధైర్యపడుతున్నప్పుడు యోహాను సువార్త 16:33 వరకు వచ్చింది ఆమె చదువుతూ. చూడండి, యోహాను సువార్త 16:33 వరకు వచ్చింది.
నాయందు మీకు సమాధానం కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకొనుడి.
మరీ ధైర్యం వచ్చింది ఆ పాపకు. కీర్తనలు చదువుతూ చదువుతూ వస్తున్నప్పుడు 27వ కీర్తన 10వ వచనం ముందుకు వచ్చింది. చూడండి, 27:10.
నా తల్లిదండ్రులు నన్ను త్రోసినను యెహోవా నన్ను చేర్చు.
అవు బా పట్టుకొమ్మలాగా ఆ పాపను ఆ మాటలు స్థిరపరిచాయి. ప్రభువా, ఎంత నమ్మదగిన దేవుడు అయ్యా, నా బాధలో మీరు తల్లి కన్నా తండ్రి కన్నా ఆదరిస్తున్నారు. ఇక నేను చింత చేయను ప్రభువా. నన్ను గూర్చి నువ్వు ఇంత శ్రద్ధ తీసుకున్నప్పుడు, నన్ను గూర్చి నీ మాటలు ఇలా వ్రాయించినప్పుడు నేను ఎవరికి భయపడదు ప్రభువా, నేను నీ బిడ్డను అనే స్థిరత్వం నిలుపుకొని అవిశ్వాసం, అపనమ్మకం అన్నీ వదిలి బైబిల్ గ్రంథము ద్వారా బాగా బలపడింది, బాగా స్థిరపడింది. ఆ ఇంట్లో వాళ్ళ అమ్మకు ఆ పాపనే బిడ్డ, ఎవరు లేరు. ఈ పాప పుట్టడం, తండ్రి చనిపోయాడు, తల్లి విధవరాలు, ఈ పాప ఏకాకి. నేను ఎందుకు ఇవి చెప్తున్నాను అని అంటే, లోకంలో నిన్నెవరు మంచిదాన్ని అనరు, నిన్నెవరు మంచివాడు అనరు, నిన్నెవరు అనరు. నీ ఎదురు ఒక రకం, నువ్వు లేనప్పుడు మరొక రకం. యథార్థంగా నిన్ను ఒప్పుకొని మెచ్చుకునేవాడు ఆ లోకరక్షకుడు మాత్రమే. ఆయన మీద నువ్వు కనుక ఆనుకుంటే, అమ్మా పోయినాయి పోయినాయి. మీకు రెండు చేతులు జోడించి చెప్తున్నా, గతం గతగా. ఇంట్లో నీకు నెమ్మది కావాలన్నా, నీకు రాజు బ్రతుకు కావాలన్నా, నీకు ఏ కొదవైనా ఉండని, నీకు ఏ కొదవైనా ఉండని. ఇశ్రాయేలు ప్రజలకు ఏం చెప్పాడో తెలుసా అమ్మ? అన్న తీయండి ఈ మాట, నిర్గమకాండం 14వ అధ్యాయం 14వ వచనం చూడి. నీ శ్రమ ఎంతటిదైనా సరే, నిర్గమకాండం 14:14.
యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరకయే ఉండవలెనని ప్రజలతో చెప్పెను.
అమ్మా వాళ్ళు దిగులుతో ఉన్నారు సముద్రం దాటలేక. పైన పట్నం నుంచి చూస్తే చూడి
అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగజేయు రక్షణను మీరు ఊరక నిలుచుండి చూడుడి. మీరు నేడు చూసిన ఐగుప్తీయులను ఇక మీదట మరి ఎన్నడూ చూడరు. యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరకయే ఉండవలెనని ప్రజలతో చెప్పెను.
చాలు. మీరు ప్రభు వైపు చూడండి, ఎన్నన్న రాని. అన్న మన మొగళ్ళము శోధనలు రావని కాదు. యోసేపుకు రాలేదా? యోసేపుకు రాలేదా? మోషేకు రాలేదా? స్టెఫెనుకు రాలేదా? బైబిల్ గ్రంథంలో 12 మంది అపోస్తులకు రాలేదా? అమ్మ, చెల్లి, అక్క, ఒకవేళ గతాన్ని గూర్చి నువ్వు చింత చేయొద్దు. 2 కొరింథీ 5:17లో ఒక మాట, కాగా ఎవడైనా నువ్వు క్రీస్తులో ఉన్నావు, ఇక భయపడద్దు. ఈ పాట వచ్చు, అందరూ పాడుకుందాం చిన్నగా. ఎంత ఘోర పాపాత్ములనైనా పాడు.
ఆయంత ఘోర పాపాత్ములనైనా ప్రేమించును రారా. ఎంత ఘోర పాపాత్ములనైనా ప్రేమించును రారా.
ఆగు ఆగు ఆగు. తండ్రులైన మీకు చెప్తున్నా, ఇంటికి వెళ్ళు. నువ్వు క్రీస్తులో సమాధానం పొందింటే పిల్లలకి ఏం చెప్పొద్దు, మోకరించు. ఈ మధ్య నేను ఈ వారమంతా ఫోన్ చేసి అడుగుతున్నప్పుడు నేను ఎక్కడున్నా సంఘం విషయం అడుగుతూనే ఉంటా. ఇంటికెళ్ళు, నాకు ఇచ్చిన సమాధానం నా పిల్లలకు కావాలి. నువ్వు నన్ను మార్చినావు, వాళ్ళని ఎందుకు మార్చవు? యాకోబు వలె పట్టుదలతో అడుగు, హన్నా వలె పట్టుదలతో అడుగు. మన బలహీనతలకు మించిన వాడు దేవుడు, ఆయన గొప్పవాడు. 99వ కీర్తన 3వ వచనం చూడండి ఏమనుంది. 99వ కీర్తన 3వ వచనం.
భయంకరమైన నీ గొప్ప నామమును
ఏ నామము? గొప్ప నామము. ఆయన నామము గొప్పది, ఆయన వాక్యము గొప్పది. అమ్మ స్త్రీలకు చెప్తున్నా నేను, ఊరికి కబుర్లు ఆ యొక్క దగ్గర ఈ యొక్క దగ్గర పెట్టుకోవద్దు, ఇంటికెళ్ళు. నాకు శోధన ఏదైనా వస్తే దేని గురించి అయినా ఏదైనా శోధనే మనకు వచ్చేది. మొదటి కొరింథీ 10:13 ఏమనుంది? మొదటి కొరింథీ 10 బాగా వినండి ఓపికతో, టైం చూడొద్దు.
సాధారణంగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏది మీకు సంభవింపలేదు.
అవు
దేవుడు నమ్మదగిన వాడు, మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధింప.
అవును. ఇక శోధనలు తప్ప మరి మనకేమి రావు, ఇంకంతే. శోధనలు తప్ప మరి ఏమి రావు మనకు. శోధనతో కూడా తాను ఏం చేస్తాడు? కింద ఉంది కదా. అయ్యయ్యో,
శోధనను కూడా తప్పించుకునే మార్గము కలుగజేయును.
అయితే నువ్వు మోకరించాలి. నేను మోకరించనంటే నువ్వు పడిపోతావు, ప్రభు ఏం చేయలేడు దానికి, భ్రష్టత్వానికి అప్పగింపబడతాం. అన్న మోకరించింది, రాహేలు మోకరించింది, లేయ మోకరించింది, రిబ్కా మోకరించింది. ఘన విజయం పొందారు వాళ్ళు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. మొదటి యోహాను పత్రిక 4:5 చదువు మాట. టైం చూడొద్దు నువ్వు ఈ సమయంలో. ఇరుక్కున్న ఇరుకులో నుంచి నువ్వు బయటికి రావాలి, దొంగ ఊబిలో నుంచి బయటికి రావాలి. ప్రభు ఆదరిస్తున్నాడు నిన్ను, ధైర్యం ఇస్తున్నాడు. మొదటి యోహాను 4 గట్టిగా చదువమ్మా, పలుకుతున్నావు.
దేవుని మూలముగా పుట్టిన వారందరును లోకమును జయించుదురు.
దేవుని మూలముగా అనగా వాక్య మూలముగా, వాక్యమే దేవుడు, దేవుడే వాక్యము. దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు.
లోకమును జయించుదురు. లోకమును జయించిన విజయము.
మన విశ్వాసమే. Your faith great, great faith, గొప్ప విశ్వాసం. అమ్మ నువ్వు మోకరించు, ఒప్పుడు పనులు అయిపోతే అయిపోయి విడిచిపెట్టు, మోకరించి ప్రార్థన చేయి. భయపడక ప్రభు సన్నిధిలో ఒప్పుకొని తగ్గించుకొని ప్రభు బలలో పాలు పొందు. జరిగిన దాని గురించి చింతించద్దు, గతం గతగా. ధైర్యంగా రా, ప్రభు దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టేసేయి. ముసలమ్మ ముచ్చట్లకు తావివ్వద్దు. మోకరించి ఇంటికి పోయి తలుపేసుకో, ఓ పూట అన్నం తక్కువ చేసుకో, మోకరించి ప్రార్థన చేయి. ఏదైనా మనకు ఒక అనుభవమే. దేవుని యొక్క పునరుత్థాన శక్తిని అనుభవిస్తాము. భయపడద్దు, నేను లోకమును జయించి ఉన్నాను, లోకములో మీకేం కలుగును? అయినా ఏం చేయుడి? అయినా ఏం చేయుడి?